హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము తిక్కు గ్రేవీతోటి చికెన్ కర్రీని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే కొంచెం ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఇందులో ఒక 10 ఎండుమిరపకాయలు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరొక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇలా చల్లారిన వీటిని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోనే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 2 మీడియం సైజ్ టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఇందులో 1 కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని చికెన్ మొత్తాన్ని ఓసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే చికెన్ మగ్గి కొంచెం ముక్క అనేది మెత్తబడుతుందండి. ఈ టైంలో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న మసాలా మొత్తం చికెన్కి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ నీళ్ళు కూడా పోసుకొని మరోసారి చికెన్ మొత్తాన్ని కలపాలి. ఇలా కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ని బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చికెన్ బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో టేస్ట్ చేసి సాల్ట్ కానీ సరిపోకపోతే ఇక్కడైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకుంటున్నాను. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే థిక్ గ్రేవీతోటి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
ఈ చికెన్ కర్రీ అయితే స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.